Hello everyone, welcome back to V R R Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం ఒక కామెడీ కథ ద్వారా సీరియస్గా హిందీ నేర్చుకోబోతున్నాం. ఒక కామెడీ కథ వింటూ చాలా సీరియస్గా హిందీ నేర్చుకోబోతున్నాం. చాలా ఇంపార్టెంట్ టాపిక్ నేర్చుకోబోతున్నాం. అందరూ చాలా శ్రద్ధగా వినండి. స్టార్ట్ చేద్దాం. ఒక ఊర్లో ఒక ఊరి పెద్దున్నాడు అనమాట. అతని పేరు పాపారాయుడు. చూద్దాం పాపారాయుడిని స్క్రీన్ మీద చూద్దాం మనం. సో ఈయనే పాపారాయుడు. ఏంటి సార్ కాళ్ళు వచ్చాయి మనిషి అని అడుగుతున్నారా? కాళ్ళు వచ్చి మనిషి ఇంటి దగ్గర ఉంటాడండి. ఆయన కూడా వచ్చాడు, చూద్దాం. ఈయనే మన పాపారాయుడు. ఈయనే మన పాపారాయుడు, ఈ ఊరికి పెద్ద. అలాగే ఈయనకు ఒక పెద్ద కుటుంబం కూడా ఉంది. ఈ కుటుంబంలో ఈయన మాట అంటే వేదవాక్ అనమాట. చాలా వాల్యూ ఇస్తారు. ఏ పని కూడా ఈయనకి చెప్పకుండా చేయరు. ఈయన కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పకుండా ఈయన కూడా ఏది ఏ పని చేయడు అనమాట. అలా చాలా అన్యోన్యంగా కలిసి ఉండే ఫ్యామిలీ వీళ్ళది. సో ఎంత అన్యోన్యం అంటే ఇది ఎక్స్ట్రీమ్ అనమాట. ఇలాంటి అన్యోన్యం ఫ్యామిలీస్ చాలా చూసుంటారు మీరు, కానీ ఇది ఏంటంటే ఎక్స్ట్రీమ్ అనమాట. ఓకే, చాలా తీవ్రంగా ఉంటుంది అనమాట వాళ్ళ ఆప్యాయతలు, ప్రేమలు, అనుబంధాలు ఇవన్నీ కూడా. చూద్దాం. వీళ్ళు ఉదయాన్నే నిద్ర లేచేటప్పుడు కుటుంబ సభ్యులు ఎవరు లేవరు అనమాట. లేవకుండా పాపారాయుడు వైపు చూస్తారనమాట, లే లేద్దామా అన్నట్టుగా. ఆయన లేచి లేద్దాం అన్నప్పుడు వీళ్ళందరూ కలిసి లేస్తారనమాట. చూసారా, అంటే ఉదయం లేవడం దగ్గర నుంచి వీళ్ళు ఒక మాట మీద ఉంటారనమాట. ఓకే, అలాగే బ్రష్ చేద్దామా అని అడుగుతారు పాపారాయుడిని. చేద్దాం అని చెప్పేసి ఆయన బ్రషెస్ ఇస్తే తప్పిస్తే వీళ్ళు ఎవరు బ్రష్ చేయరనమాట. ఓకే, అంత అన్యోన్యమైన ఒక ఒకే మాట మీద నిలబడే ఫ్యామిలీ. ఇంకా ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నా కూడా అందరి పనులు వాయిదా వేసుకుని అలా వెయిట్ చేస్తారు. వెళదామా అన్నట్టుగా పెద్ద రాయుడి వైపు చూస్తారు. రాయుడు ఓకే అంటేనే అందరూ కలిసి బయలుదేరతారు అనమాట. ఓకే, బయటకు వెళ్ళాలి వెళ్ళాలనుకున్నా కూడా. అలాగే కనీసం నవ్వాలన్నా కూడా నవ్వమా అన్నట్టుగా చూస్తారనమాట. నవ్వుదామా అన్నట్టుగా చూస్తారు. ఓకే, ఆయన నవ్వుదాం అన్నప్పుడే వీళ్ళందరూ నవ్వుతారనమాట. ఓకే, అంత అన్యోన్యమైన ఫ్యామిలీ. ఓకే, అలాంటి ఫ్యామిలీలో ఒకరోజు ఒక సంఘటన జరిగింది. అదేంటంటే వాళ్ళందరూ నిద్రపోతున్నారు. నిద్రపోతున్నప్పుడు వాళ్ళ ఇంటికి ఒక దొంగ వచ్చాడు. వాళ్ళ ఇంటికి ఒక దొంగ వచ్చాడు. దొంగ వస్తే ఏదో పెద్ద సౌండ్ అయింది. ఓకే, ఏదో పెద్ద శబ్దం అయింది. శబ్దం అయినప్పుడు మనమైతే జనరల్గా ఏం చేస్తాం, వెంటనే ఉలిక్కిపడి లేస్తాం పైకి. కానీ ఇది రాయుడు ఫ్యామిలీ కాబట్టి వాళ్ళందరూ కూడా కళ్ళు తెరిచి రాయుడి వైపు ఉలికి ఉలిక్కి పడదామా అని చూస్తున్నారనమాట. ఓకే, అప్పుడు రాయుడు ఉలిక్కి పడదాం అనగానే వాళ్ళందరూ ఉలిక్కి పడ్డారు. ఓకే, ఉలిక్కి పడ్డారు. అలాగే బయటికి వెళదామా అంటే బయటికి వెళదామని అందరూ బయటికి వెళ్ళి చూస్తే అక్కడ దొంగ ఉన్నాడు అనమాట. ఓకే, అతను చాలా భయంకరంగా ఉన్నాడు. వెంటనే మనమైతే ఏం చేస్తాం, భయపడతాం. కానీ వాళ్ళు రాయుడి వైపు చూస్తున్నారు, భయపడదామా అని. వెంటనే రాయుడు ఏమన్నాడు, భయపడదాం అన్నాడు. ఓకే ఓకే వెంటనే వాళ్ళందరూ కూడా దొంగను చూసి భయపడ్డారు అనమాట. ఓకే, భయపడ్డారు. అయితే ఈ దొంగ రాయుడు గురించి తెలుసుకున్నాడు అనమాట. రాయుడు ఆ ఊర్లో చాలా పెద్ద హీరో అని, అలాగే ఆయన వీరోచిత పోరాటాల గురించి కూడా దొంగ తెలుసుకున్నాడు. ఓకే, పక్కన అసిస్టెంట్ చెప్పడం ద్వారా ఈ వీళ్ళింటికి వచ్చాము మనం దొంగతనానికి, ఈయన చాలా పెద్ద హీరో ఈ ఊర్లో, చాలామంది విలన్స్కి ఈయన అంటే చాలా హడలని చెప్పేసి ఆయన వీరోచిత పోరాటాల గురించి చెప్ చెప్తే సో ఆటోమేటిక్గా ఒకే మాట మీద ఉండే ఆ ఫ్యామిలీని ఆ హీరోని చూసి ఆటోమేటిక్గా దొంగ సరెండర్ అయిపోతాడు అనమాట. అతన్ని వదిలేయడానికి ఏమన్నాడు రాయుడు వాళ్ళ ఫ్యామిలీని చూసి, వదిలేద్దామా అన్నాడు. ఓకే, వాళ్ళందరూ వదిలేద్దాం అన్నారు. సో ఈ కామెడీ కథతో మనం సీరియస్గా నేర్చుకోబోతుంది ఏంటంటే, ఇక్కడ చాలాసార్లు మనం ఒక స్ట్రక్చర్ని రిపీట్ చేసాం. ఏంటది? లేద్దామా, లేద్దాం, బయలుదేరదామా, బయలుదేరదాం, నవ్వుదామా, నవ్వుదాం. ఇలా ఏవైతే స్ట్రక్చర్ ఉందో ఈ స్ట్రక్చర్ చాలా రెగ్యులర్గా మనం యూజ్ చేస్తూ ఉంటాం. ఎలా చెప్తాం మనం చూడండి, మన ఆఫీస్లో కలీగ్స్ అందరూ ఉంటారు, టీ టైం అయింది, లేకపోతే బ్రేక్ టైం అయింది, లంచ్ టైం అయింది. సో మీరు ఏమంటారు? లంచ్కి వెళదామా, టీ త్రాగుదామా, లేకపోతే మీకు బోర్ ఫీల్ అవుతున్నారు మీరు, ఓకే ఫ్యామిలీ మెంబర్స్ అంటారు, లూడో ఆడదామా, లూడో ఆడదామా. ఇలా మనం నలుగురిని కలుపుకుని షల్ we అని అడుగుతాం కదా, shall we, shall we play, shall we have something, ఇలా మనం మాట్లాడతాం కదా ఇంగ్లీష్లో. అలాగే తెలుగులో చేద్దామా అని అడుగుతాం కదా. సో ఇలాంటి స్ట్రక్చర్ని అలాగే చేద్దాం, let's do it అంటాం కదా మనం. Okay, let's have some tea, okay let's play chess, ఇలా మాట్లాడతాం కదా. సో దీన్ని హిందీలో ఎలా చెప్పాలనేదే ఈరోజు లెసన్ అనమాట. ఓకే, స్టార్ట్ చేద్దాం మరి. ఓకే, ముందు చూడండి, లేద్దామా, అలాగే లేద్దాం. ఇలా చెప్పాలనుకున్నప్పుడు లేవడాన్ని హిందీలో ఉట్నా అంటారనమాట. ఉట్నా అంటే లేవడం. ఉఠే లేద్దామా, హా చలో ఉఠతే హై, హా చలో ఉఠతే హై. హా చలో అంటే ఆ పదండి లేద్దాం అనే అర్థంలో, చలో అంటే పదండి అనే అర్థంలో మనం తీసుకోవచ్చు అనమాట. చలో ఉఠతే, ఉఠతే హై, ఉఠతే హై అంటే లేద్దాం అని అర్థం వస్తుంది. దాన్నే వేరే విధంగా చెప్పాలనుకున్నప్పుడు హా చలో ఉఠే, ఉఠే. ఓకే, అంటే లేద్దామా అని చెప్పడానికి ఉఠే అంటాం, ఆ లేద్దాం అని చెప్పడానికి కూడా ఉఠే అని చెప్పొచ్చు అనమాట. ఓకేనా. నెక్స్ట్ బ్రష్ చేద్దామా. బ్రష్ చేయడాన్ని హిందీలో దాంత్ మాంజన అంటారు, లేదనుకుంటే బ్రష్ కర్నా అని కూడా యూజ్ చేయొచ్చు అనమాట. బ్రష్ కరే, బ్రష్ చేద్దామా. ఓకే, హా చలో కర్తే హై, పదండి చేద్దాం. హా చలో బ్రష్ కరే, హా చలో కరే కరే బ్రష్ కరే, ఆ పదండి బ్రష్ చేద్దాం అని చెప్పొచ్చు. బ్రష్ కర్నా అంటే బ్రష్ చేయడం. బ్రష్ కరే, బ్రష్ చేద్దామా. హా చలో బ్రష్ కరే, బ్రష్ చేద్దాం. బాహర్ జాయే లేదా బాహర్ చలే, బాహర్ చలే లేదా బాహర్ జాయే, బయటికి వెళ్దామా అని అన్నప్పుడు హా చలో చల్తే హై, చలే బాహర్ చలే, బయటికి వెళ్దామా, హా చలే వెళ్దాం, ఇలా చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ నవ్వుదామా, నవ్వుదామా, హా నవ్వుదాం. ఓకే, నవ్వడాన్ని హిందీలో హస్నా అంటాం. హసే నవ్వుదామా, హా చలో హసే నవ్వుదాం, హా చలో హస్తే హై నవ్వుదాం, హస్తే హై లేదా హసే ఎలా అని చెప్పొచ్చు అనమాట. ఓకే, హసే నవ్వుదామా, హా హసే అలాగే నవ్వుదాం నవ్వుదాం, ఇలా ఇలా చెప్పొచ్చు. నెక్స్ట్ ఓకే, నెక్స్ట్ చూడండి, నిద్రపోదామా. నిద్రపోదామా అంటే సోయే లేదా సోజాయే, సోజాయే నిద్రపోదామా అని అన్నప్పుడు హా చలో సోజాయే. ఓకే, సోజాతే హై లేదా సోజాయే, ఆ నిద్రపోదాం నిద్రపోదాం సోజాయే, ఇలా ఇలా చెప్ప. నెక్స్ట్ ఉలిక్కి పడదామా, ఉలిక్కి పడదామా, హా ఉలిక్కి పడదాం అని చెప్పాలనుకున్నప్పుడు చౌంకే, చౌంకనా అంటే ఆశ్చర్యపోవడం, ఉలిక్కిపడడం అనమాట. ఒక్కసారిగా సర్ప్రైజ్ అవ్వడం, దేనికైనా కూడా సర్ప్రైజ్ అవ్వడాన్ని, ఉలిక్కిపడడాన్ని ఏమంటాం మనం? చౌంకనా అంటాం. హా చౌంకే, హా చౌంకే ఉలిక్కి పడదాం. హా చలో చౌంకే అంటే చలో ఉలిక్కి పడదాం అనే అర్థంలో మనం తీసుకోవచ్చు అనమాట. చౌంక్తే హే లేదా చౌంకే ఉలిక్కి పడదాం. నెక్స్ట్ చూడండి, భయపడదామా, భయపడదామా అని అడిగినప్పుడు డర్నా అంటే భయపడ్డాం. ఓకే, డరే డరే భయపడదామా అని అడిగినప్పుడు హా చలో డర్తే హై, భయపడదాం భయపడదాం. ఓకే, హా చలో డరే భయపడదాం. ఓకే, సో ఇలా చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ వదిలేద్దామా, వదిలేద్దామా. ఓకే, ఆ వదిలేద్దాం. చోడ్నా అంటే వదిలిపెట్టడం. ఓకే, ఏదైనా కూడా వదిలిపెట్టడాన్ని ఏమంటాం? చోడ్నా అంటాం. ఆ చోడే వదిలేద్దామా, హా చలో చోడే అదిలో వదిలేద్దాం వదిలేద్దాం. ఓకే, చలో చోడే లేదా చోడ్తే హై, హా చలో చోడ్తే హై లేదా చోడే, ఇలా మనం చెప్పొచ్చు అనమాట. చోడ్ జాయ్ చోడ్ జాయ్, చోడ్దే చోడ్దే వదిలేద్దాం వదిలేద్దాం, ఇలా మనం చక్కగా చెప్పొచ్చు అనమాట. అలాగే మనం ఆ టీ టైం అయింది, టీ త్రాగడానికి వెళ్దామా? ఓకే, చాయ్ పీనే జాయే, చాయ్ పీనే జాయే, టీ త్రాగడానికి వెళ్దామా? చాయ్ పీనే చలే, టీ త్రాగడానికి వెళ్దామా? హా చలే వెళ్దాం. అదే మనం చెస్ ఆడదామా, చెస్ ఆడదామా అని అడగాలనుకోండి, చెస్ ఖేలే, చెస్ ఖేలే అని అడిగితే హా ఖేలే ఖేలే ఆడదాం. ఇలా ఎవరినైనా కూడా ఏదైనా కూడా shall we do, shall we do it అని అడగడం, let's do it అని చెప్పడం ఎలా అనేది హిందీలో మనం చక్కగా నేర్చుకున్నాం. ఇలా మనం క్రియలు తెలిస్తే ఆటోమేటిక్గా దానికి ఏ యాడ్ చేయడం ద్వారా ఏదైనా ఒక పని చేద్దామా అని అడగ అడిగిన అర్థం వస్తుంది. అలాగే చేద్దాం అనే అనే సమాధానం కూడా మనం చెప్పొచ్చు అనమాట. ఓకే, సో వీడియో అంతా చూసారు, ఒక కామెడీ కథ ద్వారా సీరియస్గా చాలా మంచి విషయం నేర్చుకున్నాం. సో మరి వీడియో లైక్ కరే, వీడియో లైక్ చేద్దామా? హా చేద్దాం, హా కరే. లైక్ చేయండి. వీడియో క్రింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ బటన్ క్లిక్ చేస్తే ఈ వీడియో మీకు నచ్చినట్టుగా మాకు అర్థమవుతుంది, మరిన్ని వీడియోస్ మేము ముందుకు తీసుకురాగలుగుతాం. అలాగే మన ఛానల్ని మరి సబ్స్క్రైబ్ చేద్దామా? హా సబ్స్క్రైబ్ చేద్దాం. సబ్స్క్రైబ్ కరే, హా సబ్స్క్రైబ్ కరే. ఇక్కడ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వీడియో క్రింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి చక్కగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, మీరు చక్కగా చూస్తూ నేర్చుకోవచ్చు. అలాగే మీరు హిందీ లాంగ్వేజ్ నేర్చుకోవాలనుకుంటున్నట్టయితే మన ఆన్లైన్ క్లాసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రతిరోజు నేనే మీకు ఒక వన్ అవర్ క్లాస్ తీసుకుంటాను, అలాగే మరొక వన్ అవర్ మీతో ప్రాక్టీస్ చేయిస్తాం. సో అలా ఒక త్రీ మంత్స్లో కంప్లీట్గా మీకు చాలా సులువుగా హిందీ లాంగ్వేజ్ నేర్పించడంలో మాకు టెన్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఇప్పటికే కొన్ని వేల మంది తెలుగు వాళ్ళకి హిందీ నేర్పి నేర్పించిన ఎక్స్పీరియన్స్ మాకుంది. ప్రతి నెల కూడా ఐదో తారీఖున బ్యాచెస్ స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఈ నెల స్టార్ట్ అవుతున్న బ్యాచ్కి అడ్మిషన్స్ అవుతున్నాయి. సో వెంటనే ఈ నెంబర్స్ కాల్ చేసి మీరు జాయిన్ అవ్వండి. తెలుగు ద్వారా అతి సులువుగా హిందీ నేర్పించగలుగుతాం మీకు. Thank you, thank you so much.